యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు. తిథి దశమి రాత్రి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం పుబ్బ మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. varjam రాత్రి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఆరు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. నేటి విశేషం, ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు స్నానం చేస్తూ, సూర్యోదయానంతరం శివపూజ చేస్తూ, రుద్రాభిషేకం చేస్తూ కాలాన్నంతని కూడా సద్వినియోగం చేసుకునేందుకు దీన్ని వినియోగిస్తూ ఉంటారు. చాతుర్మాస్యలు దీంట్లో పూర్తి కావడం కూడా ఈ మాసం యొక్క వైశిష్ట్యాన్ని సూచిస్తుంది. నేటి ఆణిముత్యం, కృతజ్ఞతతో భగవత్ స్మరణ ఉత్తమ ఫలదాయి.